Telugu lovely beautiful friends అందరికీ ఈరోజు మీకు amazing and beautiful 3 simple techniques ద్వారా 3 days కనుక మీరు ఈ 3 సింపుల్ టెక్నిక్స్ ఫాలో అవుతే మేనిఫెస్టేషన్స్ బ్యూటిఫుల్గా, అంటే మీకు ఏం కావాలంటే అది బ్యూటిఫుల్గా వస్తుంది. My dear friends, this is so powerful and very very simple manifestation 3 days simple techniques. Okay, మీరు కనుక ఇంట్రెస్టెడ్ అయితే, మీరే కనుక మేనిఫెస్టేషన్స్ జరగాలి, దానికి simple method and powerful method కావాలంటే ఈ వీడియో చూడండి. ఏమేం కావాలో, ఏమేమి నోట్ చేసుకోవాలో తెలుసుకోవాలి అంటే ఒక బుక్ పెన్ తెచ్చుకొని రెడీగా ఉండండి. Okay my dear friends, yes, మీరే కనుక మొదటిసారి నన్ను ఈ ఛానల్లో చూస్తున్నట్టయితే నా పేరు వర్ధిని, నేను law of attraction coach and certified Hooponopono హీలర్ని. Wonderful my dear friends, wonderful. Yes, ఏమేం కావాలి ఈ టెక్నిక్స్కి? నంబర్ 1, 2 cups. 2 cups తెచ్చుకోండి. 2 cups number 1. Number 2, 2 potli bags, లేకపోతే జిప్ లాక్ కవర్స్, రెండు జిప్ లాక్ కవర్స్, 2 కప్స్ మీ దగ్గర ఆన్ గోయింగ్ ఉండాలి ఈ 3 days. మీరు బయటికి వెళ్తే ఈ పోట్లీ బ్యాగ్స్ లేకపోతే జిప్ లాక్ బ్యాగ్స్, ఇంట్లో ఉన్నప్పుడు ఈ కప్స్ యూజ్ చేయాలి. Number 3, simple hand tissue papers. Simple hand tissue papers రెడీగా ఉండాలి. నంబర్ 4, బే లీవ్స్, బిర్యానీ ఆకులు. నంబర్ 5, సినమన్ పౌడర్ అంటే దాల్చిన చెక్క పొడి. Number 6, salt, just a simple salt. Okay my dear friends, అంతే దీనికి కావాల్సింది. ఇది is so powerful. ఇది మనం 3 days 3 aspects of our self, మన సెల్ఫ్ 3 భాగాలుగా, అంటే మన mind, body and higher self, ఈ ముగ్గురిని అంటే spirit self, that is the higher self, ఈ మూడుతో మనం వర్క్ చేయబోతున్నాం. This is so powerful again and again. <laughs> So ready, ఇవన్నీ తీసుకొని రెడీగా ఉండండి. ఇవన్నీ తీసుకున్న తర్వాత inner work is very important. అంటే 80% ఆఫ్ ఇన్నర్ వర్క్ చేయాలి my dear friends. ఏదైనా సరే 80% ఆఫ్ ఇన్నర్ వర్క్ చేయగలిగితే మీరు తక్కిన 20% మేనిఫెస్టేషన్ తోటి, యాక్షన్ తోటి మీకు మీ కళ్ళ ముందుకి, మీ ఎక్స్పీరియన్స్కి ఈజీగా వస్తుంది మీరు అనుకున్నది. ఓకే, సో ఏంటి ఈ ఇన్నర్ వర్క్? నంబర్ 1, ఈ మొత్తం ప్రాసెస్లో ఒకటి మెంటల్ లెవెల్, ఒకటి ఫిజికల్ లెవెల్, ఒకటి స్పిరిచువల్ లెవెల్లో మనం ఫాలో అవుతాం. నంబర్ 1, మనకి ఈ ముందు ఫాలో అయ్యే లోపు ఎప్పుడైనా మీకు ఏదైనా కావాలి అనిపించినప్పుడు ఎలా ఉంటుందో చూడండి, వచ్చేసింది అనిపించినప్పుడు, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీ డిజైర్ ఏదైతే ఉందో, మనీ కానీ, లేకపోతే ఫిజికల్ బాడీ ప్రాబ్లమ్స్లోంచి కానీ, మంచి ఫిజికల్ బాడీ కానీ, లేకపోతే మీ బ్యూటిఫుల్ పార్ట్నర్ కానీ, ఎవరు కావాలంటే మీకు ఏమనిపించిందో అది వచ్చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి కళ్ళు మూసుకోండి. 3 సెకండ్సే. నేను 1 2 3 లెక్క పెడతా, ఆ లోపు వచ్చేస్తే ఎలా ఉంటుంది? 1 2 3. ఎస్, ఎలా ఉంది? అదే ఆ ఫీలింగే మీ హయ్యర్ సెల్ఫ్ వచ్చేస్తుంది. ఆ వచ్చేస్తుంది అనే ఫీలింగ్ మన హయ్యర్ సెల్ఫ్ వల్ల మనకు అది వస్తుంది, వస్తుంది అనే ఫీలింగ్. అదే రాదేమో డౌట్, వస్తుందా రాదా అనేది కూడా మన ఫీలింగే. వస్తుందా అంటే అలాంటి ఫీలింగ్ వస్తుందా? ఎస్, వస్తుంది. ఆ ఫీలింగ్ వచ్చినప్పుడు అది మనలో ఉన్న లోవర్ సెల్ఫ్, మనలో ఉన్నదే అది కూడా. దాని మీద దాన్ని గుర్తించాలి. అదే రాలేదు, వస్తుందో రాదో, వస్తుందా ఫీలింగ్, ఆ ఫీలింగ్ని మీరు నోటీస్ చేయాలి. లోవర్ సెల్ఫ్, లోవర్ సెల్ఫ్ అంటే ఏంటండి? మనలో మనం తీసుకునే ప్రతి థాట్, మనకొచ్చే ప్రతి ఆలోచన, ప్రతి యాక్షన్, ప్రతి ఫీలింగ్ ఏదైతే మనం అసలు గుర్తించం కూడా గుర్తించం ఫీలింగ్స్ని, అవన్నీ కూడా ఆన్ గోయింగ్ రికార్డ్ చేస్తుంది మన సబ్ కాన్షియస్ మైండ్, మన ఇన్నర్ చైల్డ్. దాన్ని చైల్డ్ అని ఎందుకని అంటామంటే 0 to 7 years అంటే 0 నుంచి మన నాన్ ఫిజికల్ ఫామ్, మనకి ఇంకా ఫిజికల్ ఫామ్ రాకుండా అమ్మ పొట్టలకు వచ్చిన దగ్గర నుంచి 7 సంవత్సరాల వరకు ప్రోగ్రామ్ చేసుకుంటుందండి. అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్కి కాన్షియస్నెస్ ఉండదు, అన్నీ ఏదైతే అదే అదే మీనింగ్ తీసుకుంటుంది. Like for example 0 to 7 years కనుక ఆలోపు 0 to 1 ఇయర్లో తనకి ఆ నీడ్ కనుక సేఫ్టీ అండ్ సెక్యూరిటీ లేకపోతే నాకు సేఫ్టీ సెక్యూరిటీ లేదు అని ఒక క్యారెక్టర్ని డెవలప్ చేసుకుంటుంది, ఒక ఫీలింగ్ని, పర్సెప్షన్ని, వరల్డ్ని అలా చూడడం మొదలు పెడుతుంది. అదే బేస్ చేసుకొని మనం పెద్దయినా కూడా ఈ రోజుకి మనకి సేఫ్టీ సెక్యూరిటీ లేదు అంటే ఇన్నర్ చైల్డ్ వేసుకున్న ప్యాటర్న్ ఏదైతే మన లెఫ్ట్ బ్రెయిన్ ఇన్నర్ చైల్డ్ ఏం వేసుకుందో అది చూసి మనకు చెప్తూ ఉంటుంది. మనకు వచ్చే థాట్ ఏదైతే ఎనీ లోవర్ థాట్ is మన ప్రోగ్రామ్ని మన లెఫ్ట్ మైండ్ చూసి మనకి అందిస్తుంది థాట్ రూపంలో ఇలాగా. ఓకే, సో అది జరుగుతుంది. ఈ రెండు మనం ఆన్ గోయింగ్ అబ్జర్వ్ చేయాలి my dear friends. అంటే మనకి ఉన్న lower self as well as higher self. Lower self ఉంటే ఏం చేయాలి? నంబర్ 1 అది ఉంది, దానివల్లే మనకు మేనిఫెస్టేషన్స్ జరగట్లేదు అని అర్థం చేసుకోవాలి. లోవర్ సెల్ఫ్ని, నేనే లోవర్ సెల్ఫ్, నాకు రాదు, నాకు చేత కాదు, వస్తుందో రాదో డౌట్, రాదేమో భయం, ఇవన్నీ ఉంటే మనం డిస్కనెక్ట్ అయిపోయాం. ఎవరితోటి? హయ్యర్ మైండ్తో. హయ్యర్ మైండ్తో కనెక్ట్ అయితేనే మనకి మేనిఫెస్టేషన్స్ 3 డేస్లో వస్తాయి. ఈ ప్రాసెస్ అంతా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెంబర్ 1, మనలోనే ఉంటుంది హయ్యర్ సెల్ఫ్, అలాగే మనలో కూడా ఉంటుంది లోవర్ సెల్ఫ్. అది మన క్యారెక్టర్. చిన్నప్పటి నుంచి నాకు రాదు, లేదు అని నర్వస్ సిస్టంలో ప్యాటర్న్స్లో రూపంలో ఉంటుంది. చాలా నిజంగా నమ్మాలనిపించేటట్టుగా ఉంటుంది. అది ఉంది, హయ్యర్ సెల్ఫ్ ఉంది, రావాలని డిజైర్ ఉంది, భయము ఉంది. సో ఏం చేయాలి? ఇది మన వర్క్ my dear friends. ఈ 3 డేస్ మనం వర్క్ చేయాలి. ఎలా చేయాలి? కాన్షియస్గా క్రియేట్ చేయాలి మనకు కావాల్సింది. నెంబర్ 1, క్రియేట్ చేసేప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మెంటల్ లెవెల్లో ఎప్పుడు మీకు నెగిటివ్ థాట్ వచ్చినా, అంటే ఏంటి, రాదేమో, వస్తుందో రాదో అని మనకి భయం రాగానే ఆలోచన మెంటల్ లెవెల్లో 3 ఆస్పెక్ట్స్ అని చెప్పాను కదా. ఫస్ట్ మెంటల్ లెవెల్ ఏం చేయాలి? మీకు రాదేమో అన్న ఆలోచన రాగానే ఇక్కడ మీరు ఒకటి వేసేసుకోవాలి. రాదేమో అన్నారు కదా, ఈ కప్పులో వేసుకోండి. రాదేమో నెగిటివ్ ఆలోచన వేసేసుకున్నాను. రాగానే ఇమ్మీడియట్గా అలా వచ్చిన వెంటనే ఈ 3 డేస్ మీరు ఏం చేయాలి? ఒక బేలీఫ్ తీసుకొని ఇమ్మీడియట్గా రాదేమో నెగిటివ్ ఆలోచన రాగానే పాజిటివ్ ఆలోచన ఏం చేస్తారు? ఎందుకు నాకు బాగా వచ్చింది వేసేసుకోండి. క్వశ్చన్ వేసి మరి ఎందుకు నాకు డబ్బులు వచ్చేసినాయి అని మీరు అనదర్ కప్లో మీరు బేలీఫ్ని కట్ చేసేయండి. ఇక్కడ మీరు చేయాల్సింది, ఈ కప్పు ఏ కప్పు అయితే నెగిటివ్ ఆలోచనలు వస్తున్నా వాటిని సేకరిస్తుందో దాంట్లో కలెక్ట్ చేస్తామో దాని మీద భయం, ఫియర్ అని టైటిల్ పెట్టండి దానికి చిన్న. అండ్ ఇక్కడ లవ్, లవ్ అంటే మన higher self, no data, only love ఉంటుంది. దాని ద్వారానే మనం ఆకర్షించగలుగుతాం. హార్ట్ ద్వారానే మనం మేనిఫెస్టేషన్ జరుగుతుంది my dear friends. ఎంత హార్ట్ లవ్ని మన ఎనర్జీ ఫీల్డ్కి మనం కలెక్ట్ చేస్తామో 3 డేస్లో మేనిఫెస్టేషన్స్కి అంత దగ్గర అవుతాం. So this is the process. ఏం చేయాలి? ఒక బేలీఫ్ మీద బ్యూటిఫుల్గా రాసేసి thank you God నాకు వచ్చింది. మీకు ఏం కావాలో ఒక్కటి తీసుకోండి. సపోజ్ మీకు మనీ కావాలంటే మనీ వచ్చేసింది, thank you God అని రాసి ఈ గ్రీన్ బేలీఫ్లో ఈ గ్రీన్ కప్పులో నేను వేస్తున్నాను, అంటే లవ్ అని రాసే కప్పులో ఒక బేలీఫ్ వేసి thank you God నాకు వచ్చేసింది అని పెట్టండి. ఫస్ట్ డే నెంబర్ 1 వర్క్. ఎప్పుడు ఎప్పుడు మీకు నెగిటివ్ ఆలోచన రాగానే దీనిలోకి వెళ్ళగానే వచ్చేసింది అన్నదానికి దూరం వెళ్తున్నారు అని గుర్తించండి. ఇమీడియట్గా ఏం చేయాలి? మీ వర్క్ ఏంటి? వచ్చేసింది అన్నదానికి దూరం వెళ్తుంటే బేలీఫ్స్ తీసుకోమన్నాను కదా, ఆ బేలీఫ్ తీసుకొని ఇక్కడుంది, ఇమీడియట్గా ఎందుకు నాకు ఇంత బాగా వచ్చింది అని వేసుకోండి. లేకపోతే ఏదో ఒకటి చూసి అప్రిసియేషన్ చేయండి. ఒక్కసారి ఇక్కడ మీకు నెగిటివ్ ఆలోచన రాగానే ఇంకొక ఆలోచన క్రియేట్ చేయండి. వావ్, ఎంత బాగుంది, ఎందుకు నాకు ఈజీగా వచ్చింది, లేకపోతే ఎందుకు ఇంత బాగుంది, ఈ పువ్వు ఎంత బాగుంది అని ఒక అప్రిసియేషన్, లేకపోతే thank you universe, ఏదో ఒకటి thank you దీంట్లో యాడ్ చేయండి. అర్థమైందండి? డే 1 ఎన్నిసార్లు వస్తాయో. సపోజ్ మీరు బయటికి వెళ్ళారు, బయటికి వెళ్ళినప్పుడు కూడా మీకు కోపం వచ్చింది, థాట్ వచ్చింది, నెగిటివ్ థాట్ వచ్చింది, దీంట్లో వేసుకోండి. ఇంకో బ్యాగ్లో ఇమ్మీడియట్గా పాజిటివ్ థాట్ క్రియేట్ చేసి, అంటే thank you వచ్చేసింది, ఎందుకు ఇంత బాగా వస్తుంది నాకు అని ఇంకొక థాట్ని క్రియేట్ చేయండి. క్రియేట్ చేసి దీంట్లో వెయ్యాలి. అలాగే బ్యాగ్ తీసుకెళ్తున్నప్పుడు ఒక పౌచ్లో నెగిటివ్ థాట్స్ వేసుకోండి, ఇంకొక పౌచ్లో బేలీఫ్ పెట్టుకొని వచ్చేసింది అని రాసి ఆ బేలీఫ్ ఉన్న పౌచ్ని మీరు క్యారీ చేయాలి. సో వెరీ సింపుల్, ఇదేం కాంప్లికేటెడ్ కాదు. బయటికి వెళ్ళేప్పుడు బ్యాగ్స్ యూస్ చేయండి, బయటికి వెళ్ళకపోతే ఇంట్లో ఉంటే ఇక్కడే. సో బట్ వెరీ వెరీ కేర్ఫుల్గా మీరు మీ మెంటల్ సెల్ఫ్ని మీరు నోటీస్ చేయాలి. ఎనీ నెగిటివ్ థాట్ వస్తుందో రాదో, భయమో, ఆలోచన నెగిటివ్ రాగానే వేసేయండి. White tissue paper just cut చేసి పీసెస్, సింపుల్ పీస్, ఓకే, వేయండి. అలాగే ఎప్పుడు హ్యాపీనెస్ మీరు ఇమ్మీడియట్గా క్రియేట్ చేయండి. అలాగే రోజు మొత్తంలో ఎప్పుడు నవ్వుతారు, ఎప్పుడు హ్యాపీగా ఉన్నారు, అవి కూడా వేయండి. డెలిబరేట్ క్రియేషన్ ఈ 3 days మనం నెగిటివ్ వస్తుంది, డెఫినెట్గా వస్తుంది, ఎందుకంటే లోవర్ సెల్ఫ్ ఉంది కాబట్టి, క్యారెక్టర్ ఇంకా ఉంది, భయం ఉంది మనలో. అందుకనే మేనిఫెస్టేషన్స్కి వచ్చినప్పుడల్లా ఇలా వేయండి. దానికి ఆపోజిట్గా ఎందుకు నాకు ఇంకా డబ్బులు ఉన్నాయి అని దీంట్లో వేయండి. అలాగే నవ్విన ప్రతిసారి, మీరు హ్యాపీగా అయిన ప్రతిసారి, అప్రిసియేషన్ ప్రతిసారి దీంట్లో ఒకటి వేయండి, వచ్చి మరీ వేయండి. ఇది 3 రోజుల వరకే, చూడండి మీకు ఎంత మ్యాజిక్ జరుగుతుందో. ఓకే, నెక్స్ట్ నంబర్ 3, ఫిజికల్ బాడీలో ఏం చేయాలి? ఇది మెంటల్ బాడీ అంటే థాట్స్, అలాగే ఫీలింగ్స్. ఫీలింగ్స్ అనేది ఫిజికల్ బాడీది. ఎలాగా ఎప్పుడు కోపం వచ్చినా వస్తుంది కదండి, అవి ఫీలింగ్స్. కోపం వచ్చిన సారి ఇలా అయ్యండి, ఇమీడియట్గా వెంటనే ఏదో ఒక అప్రిసియేషన్కి వెళ్ళిపోండి, thanks చెప్పండి. కోపం వచ్చిన ప్రతిసారి, కోపం వచ్చినంతసేపు ఇక్కడ వేసేసేయండి. ఇరిటేషన్, భయం, వరి, ఇవన్నీ ఫీలింగ్స్ వచ్చిన వెంటనే అది వేయండి. ఫిజికల్ బాడీకి సంబంధించింది, మెంటల్ బాడీలో థాట్స్, ఫిజికల్ బాడీలో ఫీలింగ్స్. ఓకే, ఫీలింగ్ జనరేట్ చేయండి గ్రాటిట్యూడ్. ఈచ్ టైం మీకు కోపం వచ్చినప్పుడు ఏదో ఒకటి చూసి అప్రిసియేషన్, గ్రాటిట్యూడ్ చెప్పాను కదా, చిన్నదాన్ని చూసి కూడా మీరు అప్రిషియేట్ చేయొచ్చు. వావ్, ఈ పువ్వు ఎంత బాగుంది, ఈ స్కై ఎంత బాగుంది, ఈ చెట్టు ఎంత బాగుంది, ఏదో ఒకటి చేసి ఆన్ గోయింగ్ వేసేసేయండి. అల్టిమేట్లీ దీన్ని నింపాలి, deliberate creation, that is number 1. Next, మీరు బయటికి వెళ్తున్న ప్రతిసారి, మీరు ఎక్కడికి వెళ్తున్నా సరే, సపోజ్ మీరు ఆఫీస్కి వెళ్తున్నారు, లేకపోతే పక్క ఏదో పార్టీకి వెళ్తున్నారు, దాన్ని ఒక పౌచ్లో సాల్ట్ అండ్ సినమన్ పౌడర్ని కొంచెం వేసి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా మన ఓరాలో నెగిటివ్ ఫీలింగ్ని చేస్తాయి. మనకు 2 వేస్లో, ఇంటర్నల్గా మన థాట్స్ ఫీలింగ్స్ ద్వారా నెగిటివ్ లోవర్ ఫ్రీక్వెన్సీకి వెళ్తాం. అలాగే బయట ప్రపంచంలో బయట నుంచి మనకి ఎవరు ఎలా ఫీల్ అవుతున్నారో తెలియదు, because మన బాడీ అబ్జార్బ్ చేస్తుంది అదర్స్ ఫీలింగ్స్ని కూడా. సో అందుకని మనం ఆల్వేస్ ఈ 3 రోజులు, ఈ 3 రోజులు కదా లైఫ్ లాంగ్ యూజ్ చేసుకోవచ్చు ఇది, బట్ మనం మేనిఫెస్టేషన్స్ ఛాలెంజ్ కాబట్టి ఈ 3 రోజులు ఈ సాల్ట్ అండ్ సినమన్ పౌడర్ని బ్యాగ్లో వేసేసుకొని వెళ్ళిపోండి. అలాగే మీ షూస్లో చిన్న పౌచ్లో చిన్న ఒక పేపర్లో కొంచెం సాల్ట్ అండ్ సినమన్ పౌడర్ వేసుకుని షూలో కూడా పెట్టుకుని వెళ్ళొచ్చు. అదే మీరు కనుక చెప్పులే వేసుకుంటే నైట్ టైమే కొంచెం సాల్ట్ అండ్ సినమన్ పౌడర్ని వేసుకొని కింద నుంచి చక్కగా భూమికి ఓన్లీ ఉన్న పాజిటివ్ ఎనర్జీనే మనం అట్రాక్ట్ చేస్తాం. ఏ ప్లేస్కి వెళ్ళినా అంత వెరీ గుడ్ వెరీ గుడ్ వైబ్స్లో మన బాడీని మనం మెయింటైన్ చేస్తాం. అర్థమైందా my friends? అది ఫిజికల్ లెవెల్లో. నెంబర్ 3, 8 బే లీవ్స్ని తీసుకొని, 8 బే లీవ్స్ తీసుకొని వచ్చేసింది వచ్చేసింది, thank you God, thank you God, thank you God, నాకు వచ్చేసింది. మీరు ఏది ఏది కోరుకుంటే అది రాసేసి ఈ పౌచ్లో సాల్ట్ అండ్ సినమన్ పౌడర్ వేసి 8 బే లీవ్స్ పెట్టి మీ పిల్లో కింద పెట్టుకొని మీరు నిద్రపోండి. ఈ 3 డేస్. ఈ డే 1 ఏమేం చేయాలో మీకు గుర్తుంది కదా. ఎప్పుడు నెగిటివ్ థాట్ వచ్చినా, that is mental లెవెల్లో మీరు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఎనీ హెవీ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు, భయం ఆలోచనలు వచ్చినప్పుడల్లా ఈ కప్లో వేసేయండి. నోటీస్ చేయడం very very important. Subconscious mind very very happy అవుతుంది. అలాగే మీ soul very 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 happy అవుతుంది. తర్వాత ఎప్పుడు హ్యాపీని క్రియేట్ చేయండి, హ్యాపీ థాట్ని ఆపోజిట్గా క్రియేట్ చేసి దీంట్లో వేయండి. ఏదైతే దాంట్లో manifestations, love and thank you God అనే బేలీఫ్ ఉంటుంది దాంట్లో.
ఈ మొత్తం చేసిన తర్వాత స్పిరిచువల్ లెవెల్ ఎలా కనెక్ట్ అవ్వాలి యూనివర్స్కి, ongoing good morning universe, thank you universe, good night universe, thank you universe, I'm ready అని మీరు ఆన్ గోయింగ్ యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉండాలి my dear friends. ఈ 3 డేస్ ఆన్ గోయింగ్ మీరు యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉండాలి. నెంబర్ 1 మెంటల్ లెవెల్లో మీ థాట్స్ని క్రియేట్ నోటీస్ చేయండి. ఇక్కడ ఏంటి వచ్చినప్పుడల్లా వేయండి, be honest and humble. Next ఇక్కడ క్రియేట్ చేసి వేయండి, హ్యాపీ అయినప్పుడు కూడా వేయండి ఇక్కడ ఎక్స్ట్రాగా. నెక్స్ట్ ఇది ఇవన్నీ వేసిన తర్వాత నైట్ పడుకునే ముందు వీటిని కంప్లీట్గా బర్న్ చేసేయండి. ఎన్ని వచ్చినాయో, మీకు ఎన్ని నెగిటివ్ థాట్స్ వచ్చినాయో అవన్నీ బర్న్ చేస్తూ I'm sorry, please forgive me, thank you, I love you, my dear inner child, let go ఈ ఫీలింగ్స్ అన్నిటినీ. I'm sorry, please forgive me, thank you, I love you. వీటిని క్రియేట్ చేసినందుకు, ఏదైతే మీరు థాట్స్ రావడానికి there is a reason, ఏదైతే మన బిలీఫ్స్ వీటిని బర్న్ చేసేసేసి ఆ యాషెస్ని just throw into the air అలా చేసేయండి. తర్వాత వీటిని అలాగే ఉంచండి, ఏవైతే మేనిఫెస్టేషన్స్ బేలీఫ్స్ వేసారో దాంట్లో. Next number 2, second day కూడా వస్తుంది కదా, కోపం వస్తుంది, ఆలోచన వస్తుంది. ఎప్పుడు ఆలోచన వచ్చినా వేయండి. నెంబర్ 2 రోజు 2 క్రియేట్ చేయండి. మీకు సపోజ్ వస్తుందో రాదో భయం వచ్చింది, లేకపోతే ఇప్పుడు ఏంటి ఇలా జరుగుతుందని వచ్చింది, ఇమీడియట్గా ఏంటి నాకు ఇంత బాగా ఈజీగా అన్నీ జరుగుతున్నాయి, 2 సార్లు 2 బేలీఫ్స్ వేయాలి దీంట్లో. ఓకే, అండ్ ప్రతిసారి ఏదొచ్చినా సరే సో దీన్ని చర్న్ చేస్తున్నాం. సెకండ్ డేన డబుల్ చేస్తున్నాం. ఒక్క తప్పుకి 2 సార్లు 2 క్రియేట్ చేస్తున్నాం, 2 హ్యాపీ థాట్స్ని. వెరీ వెరీ కీన్గా అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఎక్స్పెరిమెంట్ చేయగానే మీ ఎనర్జీ మీకే చాలా హెల్ప్ చేస్తుంది మేనిఫెస్టేషన్స్కి. Saving your energy, observing your negative heavy feelings, and ఇక్కడ మనం డిపాజిట్ చేస్తున్నాం పాజిటివ్ ఫీలింగ్స్ 2 2 సెకండ్ డే మొత్తం. అలాగే నెక్స్ట్ డే బయటికి వెళ్ళేప్పుడు fresh pouch of salt and cinnamon పౌడర్ని క్యారీ చేయండి. అలాగే షూస్లో వేసుకుని వెళ్ళండి. నైట్ సేమ్ పౌచ్లో 8 బెలీఫ్స్ పెడతారు, అదే చాలు, అది దాన్ని తీయొద్దు. అండ్ యూనివర్స్తో బాగా కనెక్ట్ అవ్వండి. హలో యూనివర్స్, నేను రెడీ అయిపోయాను second day. Thank you universe, I love you universe, universe good morning, good night. Always communicate చేస్తూనే ఉంటుంది. మనమే కనెక్ట్ అవ్వం, మనం గుడ్ చేసిన ప్రతిసారి మనతో కనెక్ట్ అయ్యి ఉంటుంది. దీన్ని డబుల్ చేస్తున్నాం. ఓకే, నెంబర్ 3, డే నెంబర్ 3 ఏం చేయాలి? నాకు తెలుసు మీ అందరికి అర్థమైపోయిందని. ఒక్క నెగిటివ్ థాట్కి ఎన్ని వేసుకోవాలి ఇక్కడ? 3. ఏంటి నాకు ఎంత బాగా డబ్బులు వస్తున్నాయి, ఏంటి నాకు ఇవన్నీ జరిగిపోయినాయి, ఏంటి నాకు ఎంత హ్యాపీగా ఉంది. నెంబర్ 1 థాట్కి 3 పాజిటివ్ థాట్స్ని క్రియేట్ చేసి వేసేసేయండి దాంట్లో.
నెక్స్ట్ ఫీలింగ్, ఒక్క ఫీలింగ్ వచ్చిన చోట 3 ఫీలింగ్స్ని 3 సార్లు పాజిటివ్ ఫీలింగ్స్ని జనరేట్ చేయండి. ఏంటి? 3 సార్లు thanks చెప్పడం, మూడు థింగ్స్కి అప్రిషియేట్ చేయడం. వావ్, ఇక్కడ బటర్ఫ్లై ఉంది, వావ్ ఈ చెట్టు బాగుంది, ఈ చిన్న చెట్టు బాగుంది, లేకపోతే ఈ మేఘం బాగుంది, ఈ పక్షి బాగుంది, ఏదో ఒకటి చూసి మూడో రోజు 3 బే లీవ్స్ని వేయండి. Okay my dear friends, and as I said, ముందు రోజు ఎలాగా సాల్ట్ని వేసుకుంటారో ప్రతిరోజు ఫ్రెష్ సాల్ట్ ప్యాకెట్ని కొంచెం చిన్న చిన్న కొంచెమే, it's very small amount, దాన్ని మీ పౌచ్ పెట్టుకొని మీరు క్యారీ చేయండి. This is so very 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 powerful. And night 8 bay లీవ్స్ని పట్టుకొని నిద్రపోండి. సో మీ మేనిఫెస్టేషన్స్ బ్యూటిఫుల్గా అవుతాయి. ఆఫ్టర్ 3 డేస్ ఏదైతే బే లీఫ్లో రాసి పెట్టామో thank you God నాకు వచ్చేసింది అని, దాన్ని ఆ నైట్ బర్న్ చేసేయండి. Fourth day and see the magic. బ్యూటిఫుల్గా అమేజింగ్ అప్రిసియేషన్, గ్రాటిట్యూడ్ తోటి మనం మనకు కావాల్సిన మేనిఫెస్టేషన్స్ని తెచ్చుకుంటున్నాం. When once మీకు కనుక ఇది తెలిసిన తర్వాత మీ పవర్ మీకు తెలుస్తుంది. My dear beautiful friends, ఇది సో సో ఈజీ. పవర్ మనలోనే ఉంటుంది. జనరేట్ చేయాలి ఫీలింగ్ని, చేయగానే మనకు మేనిఫెస్టేషన్స్ వస్తాయి. ఇది సూపర్ సింపుల్. అండ్ నాకు కంప్లీట్గా బ్యూటిఫుల్ కామెంట్స్తో నింపేయండి ఎంత బాగా మీకు మేనిఫెస్టేషన్స్ జరిగినాయో. అలాగే మీకు కనుక ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే 8th and 9th ఈ month Saturday Sunday 2 days free Ho'oponopono workshop తీసుకోబోతున్నాను. వచ్చేయండి బ్యూటిఫుల్గా. అండ్ చాలా ఇన్ఫర్మేషన్ జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్న క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేస్తాను. అండ్ మీకు తెలుస్తుంది మీరంటే ఎవరో. It's so important for everybody ఈ మూమెంట్లో, ఎందుకంటే ఎర్త్ ఆల్రెడీ హార్ట్ చక్రకి వెళ్ళిపోతుంది. మనందరం కూడా కాన్షియస్లీ అవేకన్ అవ్వాలి my dear friends. చూసేది అద్దం అనేది తెలుసుకోవాలి. బయట ప్రపంచం yes there is nothing outside అనేది తెలుసుకోవాలి. మీకు కనుక అందరికీ నచ్చితే ఫాలో అయిపోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే మర్చిపోవద్దు 8th and 9th నా ఫ్రీ సెషన్స్కి రండి. I'm sorry, please forgive me. Thank you, I love you.